Hello friends, welcome to Swarajfamilykitchen. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా చాలా చాలా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం వండాలో తెలియనప్పుడు లంచ్ బాక్స్లోకి రెసిపీ ఈ విధంగా చేయండి, సింపుల్గా సూపర్గా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని one spoon ghee, two spoons oil వేసుకొని ఈ విధంగా బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కాజు కూడా వేసుకొని దోరగా టూ మినిట్స్ ఫ్రై చేయాలి. అలాగే సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ని కూడా మీడియం సైజు ఈ విధంగా వేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. అలాగే వన్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకుని నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే మూడు పచ్చిమిర్చి వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇది పుదీనా రైస్ అనుకోండి, కొత్తిమీర రైస్ అనుకోండి, కానీ సింపుల్గా అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఈలోపు మీరు నాకు ఒక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఓకేనా? ఇలాగా ఈ పేస్ట్ మొత్తం కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా మనం రెడీగా ఉంచుకోవాలి. బాస్మతి రైస్ లేని చొప్పున మామూలు రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇందులోకి వాటర్ని కూడా యాడ్ చేయాలి. వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను glass rice, two and half water add చేసుకుంటే చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా యాడ్ చేసుకుని మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇందులోకి ఒక అరచక్క నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి. అలాగే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని మనం వేసుకోవాలండి. సాల్ట్ స్కిప్ అయిపోయింది. ఇలాగా నిమ్మరసం పిండేసుకుని మొత్తం కూడా మిక్స్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ చేసుకున్నట్లయితే లో ఫ్లేమ్లో చక్కగా ప్రిపేర్ అయిపోతుంది ఈ రైస్. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మంచిగా కుక్ అయిపోయింది. రైస్ కూడా పొడి పొడిలాడితే చాలా నీట్గా వచ్చింది. సో సింపుల్గా ఏమి వండాలో తెలియక ఆలోచించకుండా ఇలా సింపుల్గా చేయండి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా టేస్టీగా ఉంటుంది, ఇంట్లో ఇష్టంగా తింటారు కూడా. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే ట్రై చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.